హాయ్ అండి. ఎవరు లైవ్లోకి వచ్చారు? హాయ్. పునుగులు పులుసు పెడుతున్నాను. లైక్ చేయండి. పునుగులు పులుసు. పునుగులు పులుసు పెడుతున్నాను. ఇప్పుడు ఉప్పు. హాయ్ అండి. ఇద్దరు వచ్చారు లైవ్లోకి. అబ్బాయి ఏంటిది ఉండిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది, రావట్లేదు. బాబోయ్. మామూలుగా ఇప్పుడు పెడతాను. ఈరోజు ఏమైందో మరి.
కామెడీగా ఉంది. పడిపోతుందండి. హాయ్ అండి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మా జోన్స్ గారు చాలా thanks అండి, కామెంట్ చేశారు. ఇదైతే పునుగులు పులుసు. ఈ పునుగులు ఇప్పుడు ఇంట్లో వేసుకున్నాం. సో బయట చాలా వేడిగా, చీ వేడిగా అంటున్నాను సారీ, చల్లగా ఉంది కదా, పునుగులు పులుసు పెడుతున్నాము. అండ్ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నాకు చాలా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్కి ఒక ఇద్దరు ముగ్గురన్నా పెరిగారు అనుకోండి, చాలా బాగుంటుంది. నిన్న ఒకేసారి లైవ్లో నలుగురు ఐదుగురు పెరిగారు సబ్స్క్రైబర్స్. సో చాలా హ్యాపీగా ఉంది. హాయ్ అండి, వచ్చిన వాళ్ళు కొత్తగా ఎవరన్నా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన Aaradhya Home foods కంటెంట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది అని చాలామంది చెప్పారు. సో వచ్చిన వాళ్ళు తప్పకుండా ఒకసారి మన కంటెంట్ ఏంటో చూడండి, విజిట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. సో వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. విశ్వమంతా అమ్మా ఇలా రా అమ్మా. యమ్మా యమ్మా
ఇదే తీసేస్తుంది.
చూడమ్మా, లైవ్లో వచ్చేసారు, ముప్పై ఒక్క మంది వచ్చారు. ఆమ్నా జల్ గల్లా హాయ్ అండి. పునుగులు పులుసు వండుతున్నాను. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇది పునుగులు పులుసు. ఆరాధ్య మా అమ్మాయి హాయ్ చెప్తుందంట మీ అందరికీ. హాయ్ చెప్పు ఆరాధ్య, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. హాయ్ సబ్స్క్రైబ్, హాయ్ అమ్మా, సబ్స్క్రైబ్ చేయమని చెప్పమ్మా అందరినీ. చూసారా, ఓ పక్క నుంచి దాన్ని ఎత్తుకొని నేనైతే హాయ్ అండి. పది మంది హాయ్ చెప్తావా? చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్తుంది ఆరాధ్య కూడా మీ అందరికీ. అమ్మా హాయా, ఇంకోండి ఆరాధ్య హాయ్ చెప్తుందంట. చెప్పమ్మా హాయ్. హాయ్ అమ్మా, అమ్మ చుమ్మా, అమ్మ చుమ్మా చూ. అదిగోండి హాయ్ చెప్తుంది చూసారా. అమ్మా ముగ్గురున్నారు. హాయ్ అండి. ఇద్దరున్నారు. ఇద్దరు. జస్ట్ పునుగుల పులుసు చాలా సింపుల్, ఈజీగా అయిపోద్ది. సో ఇప్పుడు చింతపండు రసం.
ఒక్కరే లైక్ చేశారు, ఇంతమంది వచ్చారు కానీ
అయ్యయ్యో, ఏం పిల్లలు పడిపోతుంది.
కంటిన్యూస్గా ఇద్దరు లైవ్ చూస్తున్నారు.
ఏంటే పని చేస్తావా? అగో తొమ్మ తొమ్మ.
ఒక్కరు వచ్చారు, హాయ్ చెప్పండి. నేను కూడా మీకు హాయ్ చెప్తాను.
ఇప్పుడే పెట్టాను చీకట్లో పెడతానన్నా.
హాయ్ అండి, ఎవరు వచ్చారు? మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. హాయ్ అండి, ఎవరో వచ్చారు కొత్తగా.
ఫోన్కి ఛార్జింగ్ లేదండి. సర్చ్ ఎవరో కంటిన్యూస్గా చూస్తున్నారు. ఎవరో కొంపతీసి మా మా అమ్మ ఎవరు? ఒకరే ఉన్నారు. ఆయన కూడా వెళ్ళిపోయారు. ఎవరో మరి, he or she maybe, I don't know. ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఎలా ఉంటుందంటారు? ఒకరోజు ట్రై చేద్దాం. Hi everyone, good evening. Welcome to Aaradhya Home Foods. Actually I want to speak in English, but పులుసు పునుగులు పులుసు కాస్తున్నాను. సో మీరు తప్పకుండా చూడాలి. ఇంట్లోనే పునుగులు వేసాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కానీ తినట్లేదు. మీకు చూపించిన పునుగులు సబ్స్క్రైబ్ చేయండి. మరి పునుగులు చూపిస్తాను. అదిగో ఇంట్లో అత్తయ్య శనగల మీద నూరారు. సో నూరి నూరిన తర్వాత ఇలాగా పెట్టాం. ఇరవై మూడు మంది వచ్చారండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే Aaradhya Home foods లో కంటెంట్ ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే చాలామంది వరకు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నాకు త్వరలో వన్ కే అవ్వాలని చెప్పి చాలా ఆశగా ఉంది. సో వన్ కే రీచ్ అవ్వడం కోసం నేను డైలీ లైవ్ పెడుతున్నాను. సో దానికి మీ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా మీరు లైవ్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసే ప్రతి ఫుడ్ కూడా మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో అలాగే మీకు చూపిస్తాను. అండ్ నాది హోమ్ ఫుడ్ బిజినెస్. సో మా ఇంట్లో ఏమైతే వాడతానో ఆ ఆ ఇంగ్రీడియంట్స్తోనే మీకు కూడా పికిల్స్ కానీ పౌడర్స్ కానీ పెట్టి పంపిస్తాం. సో ఎటువంటి డౌట్ లేకుండా Aaradhya Home foods ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ వరకు వచ్చే వరకు బాధ్యత నాది. అండ్ ప్రతిదీ కూడా కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. నాది బూచి. మీరు బయట ఎక్కడ ఎవరితో కంపేర్ చేసుకున్నా సరే నాది కాస్ట్ చాలా తక్కువగానే ఉంటుంది. నన్నే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అడిగారు ఈ కాస్ట్కి ఎలా పెడుతున్నావు అని చెప్పి. మీరు నా ఇన్స్టా కానీ చూస్తే నేను చాలామంది చేత ప్రమోట్ చేయించాను, కానీ ఏది కూడా నాకు అంత హెల్ప్ అవ్వలేదు. సో అందుకే నా వాయిస్ నేనే మాట్లాడుకుంటున్నాను, నేనే రైజ్ చేస్తున్నాను, నా కొరకు నేనే స్టాండ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే బయట వాళ్ళు ఎవరో చెప్తే ఈ రోజుల్లో నమ్మే రోజులు కాదు కదా. సో తప్పకుండా నా గురించి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. యాక్చువల్గా నేను చాలా ఇంట్రోవర్ట్ని. సో మీరు తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను.
నాకెందుకు తర్వాత పచ్చిమిరపకాయలు అయ్యినా ఏముంటాయి? తర్వాత అదేమన్నా పాడపోయారు మానేసి. నాకు నాకు.
సో ఇలాగా మరుగుతుంది పులుసు అయితే.
కారం అనేది సరిపోలేదు. కారం కొంచెం సాల్ట్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe Aaradhya Home Foods. చూడండి పునుగులు పులుసు. ఈ పునుగులు కూడా ఇంట్లోనే చేసాము. మ్యాక్సిమం బయట నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే బయట నుంచి తెచ్చే ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తాం. ఏ ఏ ఏమ్మా అమ్ముచున్నా, మీరు నమ్ముతారా అసలు ఎక్కడికైతే నేను ఒక్కసారి కూడా పె నా పెళ్ళయి ఆల్మోస్ట్ ఇంకొక టూ మంత్స్ వన్ మంత్లో టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. నేను ఒకసారి కూడా బయట బిర్యానీ తెచ్చుకోలేదు. ఇక్కడ హాయ్ చెప్తావా? ఆరాధ్య హాయ్ చెప్తుందంట. మీరు కామెంట్ చేస్తే నేను ఆరాధ్యని చూపిస్తా. ఉన్న వాళ్ళు ఎవరో కామెంట్ చేస్తే అమ్మ అమ్మ అదిగో మీరు కామెంట్ చేయండి, ఆరాధ్యని చూపిస్తాను. ఇంకో మా యశ్వి, యశ్వి హాయ్ అని చెప్పు. నేను ఎలా ఎత్తుకొని ఇద్దరు నేనే హాయ్ హాయ్ అని చెప్తారంట మా పిల్లలు. మా ఆరాధ్య హాయ్ చెప్పమ్మా. అదిగో హాయ్. ఇదిగోండి మా యశ్వి కూడా హాయ్ చెప్తుందంట. హాయ్ చెప్పమ్మా, చెప్పు, అలా చెప్పు, సబ్స్క్రైబ్ అని చెప్పు. ఇంకా నేను ఎత్తేసుకున్నానని ఇంకా దీని బాధ. అదిగో ఇంకా పులుసు చూసేయండి. సబ్స్క్రైబ్. అందరు బాగున్నారా? చెప్పు. బాయ్ అంట, అప్పుడే బాయ్ అంట. అమ్మా అమ్మా హాయ్ తీగోడు. అత్తయ్య ఒకసారి ఉప్పు కారం చూడండి.
ఏయ్. అమ్మ అమ్మ హాయ్ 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 అమ్మ అమ్మ హాయ్ హాయ్.
కాలు మీద నడుచుకుంటావు, కాలు మీద నడుచుకుంటావు. అన్నీ పడిచేసావా?
మరి మీరు ఎక్కడి నుంచి? సరిపోయిందండి.
ఇక్కడ ఉంచానంటే పెట్టాను, అంతలో పైకి నీళ్ళు వేసుకున్నాక వెళ్ళాను నేను. పుల్లగా ఉంది.
పుల్లగా కారం సరిపోయింది.
అన్నీ పడి సరే, అన్నీ పడిచేసుకుంటా, ఏం చేసుకుంటావు? రెండు ఇక్కడ చెరుకోటే వచ్చింది కదా,
పోన్లనుకో, తినలేదు, ఇవ్వలేదు, లేరు అప్పుడు.
లేకపోతే వచ్చాక తింటారు. పుల్లగా ఉంది, ఇంకా కొద్ది నీళ్ళు వేస్తా సరిపోద్దా?
సరిపోద్ది ఉడికితే.
పీల్చేస్తారు పునుగులు మరి. పునుగులు పీల్చేస్తాయి పులుసు.
పీల్చనివ్వండి. సరే అండి, బాయ్. ఇంకా లైవ్ పెట్టేస్తున్నాను.
ఏం చేస్తా?